Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
నందమూరి బాలకృష్ణ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో వరుసగా సక్సెస్ సాధించి హ్యాట్రిక్ సాధించిన విషయం తెలిసిందే. ఇప్పుడు బాబీ డైరెక్షన్ లో ఓ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ చేస్తున్నాడు. పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో రూపొందుతున్న ఈ సినిమాను సితారా Entertainment సంస్థ నిర్మిస్తోంది. ఈ మూవీకి స్టార్ రైటర్ కోన వెంకట్ కథ అందించారు. ఈ సినిమాను సమ్మర్ లో రిలీజ్ చేయాలి అనేది మేకర్స్ ప్లాన్. అయితే బాలయ్య ఓవైపు పొలిటికల్ గా బిజీగా ఉంటూ మరోవైపు ఈ సినిమాలో నటిస్తున్నారు. ఈ Cinema రిలీజ్ ఎప్పుడు అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఈ Cinema తర్వాత బాలయ్యతో Movie చేసేందుకు ప్రశాంత్ వర్మ రెడీగా ఉన్నారు. బాలయ్య కోసం ప్రశాంత్ వర్మ కథ రెడీ చేయడం, ఆ విషయం బాలయ్యకు చెప్పడం జరిగింది. హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ తర్వాత బాలయ్యతో ప్రశాంత్ వర్మ Cinema ఉండొచ్చు. ఇక బాలయ్యతో Movie చేసేందుకు పవర్ స్టార్ డైరెక్టర్ కూడా రెడీ అవుతున్నాడట. ఎవరా పవర్ స్టార్ డైరెక్టర్ అనుకుంటున్నారా? పవన్ తో గబ్బర్ సింగ్ అనే Cinema చేసి బ్లాక్ బస్టర్ సాధించిన హరీష్ శంకర్. అవును, హరీష్ శంకర్ కూడా బాలయ్య కోసం పవర్ఫుల్ స్టోరీ రెడీ చేశారట. ప్రస్తుతం హరీష్ శంకర్ రవితేజతో మిస్టర్ బచ్చన్ అనే Cinema చేస్తున్నాడు. ఈ Cinema తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ Cinema చేయాలి. ఆ తర్వాత బాలయ్యతో Movie చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. బాలయ్య హరీష్ శంకర్ కాంబో మూవీని కేవీఎన్ ప్రొడక్షన్ సంస్థ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుందట. బాలయ్యను పవర్ఫుల్ రోల్లో నెక్స్ట్ లెవెల్లో చూపించనున్నాడని, దీనికి సంబంధించి కథా చర్చలు పూర్తయ్యాయి అని సమాచారం. ఇదే కనుక జరిగితే ఈ క్రేజీ కాంబో ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి మరి.